జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తెలిపారు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తో కలిసి ఆయన బుధవారం మీడియా నిర్వహించారు గ్రామ పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించిన నేపథ్యంలో జిల్లాలో ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు జిల్లాలోని మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీలోని మూడు వేల ఐదు వందల ముప్పై ఆరు వార్డులో ఎన్నికల ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు ఆరు లక్షల ఏడు వేల రెండు వందల అరవై మూడు మంది ఓటర్లు ఉన్నారని జిల్లాల మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు చెప్పారు గ్రామ పంచాయతీ ఎన్నికలు మొదటి విడత డిసెంబర్ పదకొండు రెండో విడత డిసెంబర్ పద్నాలుగు మరియు మూడో డిసెంబర్ పదిహేడు తేదీలో మధ్యాహ్నం ఒంటి గంట పోలింగ్ నిర్వహించి అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి హోటల్ లెక్కింపు నిర్వహించి ఫలితాలు ప్రకటిస్తామని అన్నారు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పోస్టర్లు వాల్ రైటింగ్స్ బ్యానర్లు తొలగింపులకు చర్యలు చేపట్టడం జరిగిందని అన్నారు ఎన్నికల సమయంలో వచ్చే ఫిర్యాదులను పరిశీలించేందుకు ప్రత్యేకంగా కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తామని ఆయన పేర్కొన్నారు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించడం జరిగిందని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు నిర్వహిస్తామని తెలిపారు చెక్ పోస్ట్ల వద్ద నిరంతరం నిఘా ఉంటుందని జిల్లా ఎస్పీ సందర్భంగా పేర్కొన్నారు కార్యక్రమంలో ఎస్పీ అశోక్ అదనపు ఎస్పీ శేషాద్రి రెడ్డి అదనపు కలెక్టర్ రాజా గౌడ్ జిల్లా పంచాయతీ అధికారి రఘువరన్ అదనపు డిఆర్డీఓ మదన్ మోహన్ తదితరులు పాల్గొన్నారు మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ మీకు తెలిసిందే నిన్న ఈవినింగ్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది సో నిన్న ఈవినింగ్ నుంచి మనం మోడల్ కోడ్ ఆఫ్ అవ్వడం జరిగింది మన జిల్లా పరంగా మనము త్రీ ఫేజ్ లో వెళ్ళబోతా ఉన్నాం ఎలక్షన్ డేట్స్ మనకి డిసెంబర్ లెవెన్త్ డేట్ ఆఫ్ ఫోర్ డిసెంబర్ ఫోర్టీన్త్ డిసెంబర్ సెవెంటీన్త్ మూడు ఫేజ్ లో మనం ఎలక్షన్స్ చేసుకోబోతా ఉన్నాం ఫస్ట్ ఫేజ్ డిసెంబర్ లెవెన్త్ ఎలక్షన్ కి వెళ్ళబోయేది మనకి కోర్ట్ల కాన్స్టిట్యసీ అంతా కూడా ఉన్న ఏడు మండల్స్ డిసెంబర్ లెవెన్త్ వెళ్ళబోతా ఉన్నాయి జగి తర్వాత చక్కదెన్సీ గా ఉన్న రెండు మండల్స్ అంటే ఏడు మండల్స్ ఐదు ప్లస్ రెండు ఏడు మండల్స్ మనకి డిసెంబర్ ఫోర్టీన్త్ నా ఎలక్షన్ కి వెళ్ళబోతా ఉన్నాయి అండ్ ధర్మపురి కాన్స్టెన్సీలో ఉన్న ఆరు మండల్స్ డిసెంబర్ సెవెంటీ కనబడుగా థర్డ్ ఫేజ్ పరంగా మనకి వెళ్ళబోతా ఉన్నాయి ఏడు మండల్స్ ఫస్ట్ ఫేజ్ నెక్స్ట్ మండల్ లో ఏడు నెక్స్ట్ ఫేస్లో ఏడు మండల్స్ థర్డ్ ఫేస్లో సిక్స్ మండల్స్ అనేది మనం వెళ్ళబోతా ఉన్నాం దానికి సంబంధించి మనము రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరికి కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది ఎలక్షన్ నోటీస్ అండ్ దామినేషన్స్ ఈ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మనకి ఫేజ్ ఫేస్ అంటే కోర్ట్లో కానిస్టెన్సీలో మనం ఎలక్షన్స్ వెళ్తున్న ఏడు మండల్స్ అందులో సుమారుగా నూట ఇరవై రెండు గ్రామ పంచాయతీలు పదకొండు వందల డెబ్బై రెండు వార్డ్స్ అనేది ఫస్ట్ ఫేస్ సంబంధించిన ఏడు కూడా దానికి మనకి నామినేషన్స్ అండ్ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మార్నింగ్ టెన్ థర్టీకి మనం ఇచ్చి రేపు మార్నింగ్ నుంచి త్రీ డేస్ పాటు నామినేషన్స్ నామినేషన్ తీసుకోబోతా ఉన్నాం ఈ వన్ ట్వంటీ టూ మనం థర్టీ నైన్ లొకేషన్స్ లో తీసుకుంటా ఉన్నాం అండ్ ప్రతి త్రీ ఫోర్ జీపీస్కి కి కూడా ఒక ఆర్ఓ ఓ గెస్టెడ్ ఆఫీసర్స్ అపాయింట్ చేసుకోవడం జరిగింది వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ జరిగింది మార్నింగ్ ట్రైనింగ్ తీసుకున్నాం సో కూడా డెసిగ్నేటెడ్ జీపీ ప్లేసెస్ ఉంటాయి త్రీ ఫోర్ జీపీ ఏ జీపీ అంటే ఆ జీపీలో కాకుండా త్రీ ఫోర్ జీపీస్ ఒక క్లస్టర్ లా ఫార్మ్ అయ్యి ఆ క్లస్టర్ హెడ్ క్వార్టర్స్ లో వాళ్ళు వెళ్ళి అక్కడ నామినేషన్స్ తీసుకుంటారు ఎలక్షన్ నోటీస్ కూడా అనిపిస్తారు సో నెక్స్ట్ త్రీ డేస్ పాటు ఈ నామినేషన్స్ అనేవి మనం తీసుకోవడం జరుగుతుంది సెకండ్ ఫేజ్ నామినేషన్స్ జగత్యాలను చెప్తండి కాన్స్టిట్యుయెన్సీకి డిసెంబర్ నవంబర్ థర్టీఎత్న సండే అనేది మనము త్రీ సండే నుంచి త్రీ డేస్ మనం తీసుకోబోతా ఉన్నాం అండ్ థర్డ్ ఫేజ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీకి మనము డిసెంబర్ థర్డ్ నుంచి నామినేషన్స్ తీసుకోబోతా ఉన్నాం సో ఇది మనము ఇనిషియల్ ప్లాన్ సంబంధించి ఫస్ట్ ఫేజ్లో వన్ ట్వంటీ టూ జీపీస్ అండ్ లెవెన్ సెవెంటీ టూ వార్డ్స్ సెకండ్ ఫేజ్లో వన్ ఫార్టీ ఫోర్ జీపీస్ ట్వెల్వ్ సెవెంటీ సిక్స్ వార్డ్స్ థర్డ్ ఫేజ్లో వన్ నైంటీన్ జీపీస్

మొత్తం రిజర్వేషన్స్ అవన్నీ కూడా మనం మొత్తం ఫైనల్ చేయడం జరిగింది అవన్నీ కూడా మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది కూడా మనం అప్లోడ్ కూడా చేసుకోవడం జరిగింది మనకి సంబంధించిన మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ కూడా సుమారుగా లెవెన్ సెవెంటీ టూ పీఓస్ సిక్స్టీన్ సెవెంటీ వన్ ఓపీఓస్ ఫేస్ వన్ అవసరం ఉంది ట్వెల్వ్ సెవెంటీ సిక్స్ పిఓస్ సెవెంటీన్ నాట్ త్రీ ఓపీఓస్ ఫేజ్ టూ లో అవసరం ఉంది థర్డ్ ఫేజ్ లో థౌజండ్ ఎయిటీ ఎయిట్ పిఓస్ అండ్ ఓపీఓస్ ఫోర్టీన్ నైన్టీన్ అవసరం ఉన్నాయి రిజర్వ్ తో కూడా మనం మ్యాన్ పవర్ అన్ని కూడా మనం రెడీ చేసుకుంటున్నాం అండ్ ఈ మండలం డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అవన్నీ కూడా మండల్ ఎంపీ ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ అయితే మీ అందరికీ తెలిసింది మార్నింగ్ సెవెన్ టు వన్ దాకా మనకి ఎలక్షన్ నడుస్తుంది టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ నడిచి మొత్తం కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత అంతా కంప్లీట్ చేసుకొని మన టీమ్స్ కూడా మనకి వెనక్కి వస్తున్నాయి అండ్ ఫస్ట్ ఫేస్ వన్ ట్వంటీ టూ లో సుమారు మైక్రో సర్ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మనం డేటా కూడా తీసుకొని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది ఈ సెవెంటీ ఫైవ్ పోలింగ్ స్టేషన్స్ లో కూడా మనం సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ప్లస్ మైక్రో అబ్జర్వర్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది మనకి అబ్జర్వర్ కూడా రేపు వస్తున్నారు అబ్జర్వర్ కూడా మనం ప్రాపర్గా డేటా తీసుకుంటాం అండ్ ఐజ్ ఆఫ్ నో మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ అనేది మనము దీంట్లో ఆల్రెడీ ఉంది సో ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో మనము మొత్తం గవర్నమెంట్ ఆఫీసెస్ లో ఉన్న ఆల్ పొలిటికల్ పార్టీ సంబంధించిన ఫోటోస్ గానీ పోస్టర్స్ గానీ తీయాల్సి ఉంటుంది అండ్ ఈ రోజు ఈవినింగ్ దాకా మనం టైం నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఆల్ పబ్లిక్ ప్లేసెస్ లో ఉన్న పోస్టర్స్ మేము రూరల్ ఏరియాస్ లో ఎక్కడైతే కోడ్ వస్తుందో ఆ సంబంధించిన పోస్టర్స్ గానీ లేకపోతే ఇంకేమైనా పెయింటింగ్స్ కానీ లేకపోతే ఇంకేమైనా ఉన్నా లేకపోతే స్టాట్యూస్ ఏమైనా పొలిటికల్ ఉన్న స్టాచ్యూస్ ఏమైనా ఉన్నా కవర్ చేయాల్సి ఉంటుంది ఫార్టీ ఎయిట్ టు సెవెంటీ టూ అవర్స్ అనేది ప్రైవేట్ ప్లేసెస్ లో ఏమైనా పబ్లిక్ ఉన్న ప్రైవేట్ ప్లేసెస్ లో ఏమైనా కూడా మనం తీయాల్సి ఉంటుంది సో దిస్ ఈజ్ అవర్ ప్లాన్ సంబంధించి మనం మొత్తం సెవెంటీ వన్ జోన్స్ కింద డివైడ్ చేసుకోవడం జరిగింది వన్ ఫార్టీ ఎయిట్ రూట్స్ పరంగా కూడా మనకి ఉన్నాయి బస్సెస్ అని సంబంధించి అండ్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది మన ఇమ్యూనిటీగా కూడా వాళ్ళు అవుతారు జోనల్ ఆఫీసర్స్ అండ్ స్టాటిక్ సర్వేలెన్స్ స్కీమ్స్ అనేది రేపటి నుంచి వస్తారు ఫ్లైయింగ్ స్క్వేర్స్ అనేది మనకి ట్వంటీ టీమ్స్ అనేది ఇమీడియట్ గా మనం డిప్లాయ్ చేయబోతా ఉంటాం ఒకసారి ట్రైనింగ్ ఇచ్చి మనకి బై ఈవినింగ్ కదా మన దగ్గర ఫ్లైయింగ్ స్క్వాడ్స్ డిప్లాయ్ చేస్తూ ఉంటాం సో మనకి కోడ్ అనేది మొత్తం వాళ్ళ ఫస్ట్ ఫేజ్ లో మన ఎలక్షన్స్కి వెళ్తున్నా కూడా కోడ్ మొత్తం ఆల్ గ్రామ పంచాయతీస్ త్రీ ఎయిటీ ఫైవ్ పరిధిలో కూడా కోడ్ ఉంటుంది సో మనకి బాక్సెస్ పరంగా జంబో బాక్సెస్ పరంగా కానీ లేకపోతే ఇంకా ఉన్నా కూడా మిగతా మెటీరియల్ పరంగా కానీ లేదా బ్యాలెట్ పేపర్ పరంగా కానీ లాజిస్టిక్స్ పరంగా కానీ మనం అంతా కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నాం ప్రాపర్ రెడీగా ఉన్నాం రేపటి నుంచి కోరుటాన్స్ లో నైన్ ప్లేసెస్ లో మన బాడీ సంబంధించి కానీ లేకపోతే సంబంధించి మనం నామినేషన్స్ తీసుకోబోతున్నాం జస్ట్ మనం ఇంకోరుట్లో చెప్పాను దీనిలో కూడా కాన్స్టెన్సీ కూడా ఉన్నాయి ఏడు మండల్స్ మేడిపల్లి భీమారం కత్రాపు గోరుట్ల మెట్పల్లి ఇబ్రీంపట్నం మల్లాపూర్ ఈ ఏడు మండల్స్ మనం రేపు ఎలక్షన్స్ అనేది మనం చేసుకోబోతున్నాం అండ్ నామినేషన్స్ అనేవి స్వీకరించబోతున్నాం రేపటి నుంచి ఎలక్షన్ కంట్రోల్ రూమ్ కానీ ఎంసీకి సంబంధించిన కూడా మనం పెట్టుకున్నాం ఈ నెంబర్స్ కూడా మీకు తర్వాత మేము నెంబర్ కూడా షేర్ చేస్తాం ఎనీ కంప్లైంట్స్ ఎనీథింగ్ కూడా ఈ నెంబర్కి మీరు షేర్ చేయవచ్చు కంట్రోల్ రూమ్ కూడా మనం ఇమిడియట్గా ఎస్టాబ్లిష్ చేయబోతా ఉన్నాం అండ్ మీడియా మానిటరింగ్ కూడా మేము కంటిన్యూస్గా టీమ్ పెట్టి కంటిన్యూస్గా మానిటర్ కూడా చేయబోతున్నాం సో పోలీస్ తరఫు నుంచి కూడా మనం అన్నీ బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేశాం సో ఆల్రెడీ కలెక్టర్ సార్తో మనం డిస్కస్ చేసి క్రిటికల్ అండ్ హైపర్ సెన్సిటివ్ సెన్సిటివ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేశాం దీంట్లో స్పెషల్ బందోబస్తు మనం పెడుతున్నాం రేపు నామినేషన్ ప్రాసెస్ ఫేజ్ వన్ నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అది కూడా బందోబస్తు ప్లాన్ మనం చేశాం ఇంకా మన దగ్గర జిల్లాలో ఫైవ్ చెక్ ఆర్ ఆర్కే సో దీంట్లో మనం ఈ ఇది ఎలక్షన్ సంబంధించి ఏదైనా ఓటర్కి ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి మనీ ఫ్లో కానీ ఏదైనా లిక్కర్ ఫ్లో ఇట్లా అయితే దీనికి మనం సీజ్ చేయడానికి అక్కడ మన పోలీస్ పర్సనల్ ఇన్ కోఆర్డినేషన్ విత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మనం పెట్టాము అది కాకుండా ఎఫ్ఎస్టీన్ ఎస్టీస్ ఆర్ ఆల్సో ఇన్ ప్లేస్ మన దగ్గర ఈ బ్యాలెట్ బాక్సెస్ అండ్ బ్యాలెట్ పేపర్స్కి ప్రొటెక్షన్ కోసం కూడా బందోబస్తు పెట్టడం జరిగింది అండ్ ఎలక్షన్ రోజు కూడా అన్ని ప్లాన్స్ మనం అన్నీ డిస్కస్ చేసాం అది కూడా మనం సరిగా పెడతాం సో ఈ ఎలక్షన్ మొత్తం ఫియర్ అండ్ ట్రాన్స్పెరెంట్ అండ్ విదౌట్ ఎనీ ఇష్యూ జరు జరిగేట్లా మనం ఎన్షోర్ చేస్తాం థ్యాంక్ యూ